ఈరోజు వర్గీకరణ మనం సాధించుకున్న వెంటనే పెద్దలు రాహుల్ గాంధీ గారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మూడో వ్యక్తి దామోదరం రాజనరసింహన్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ముగ్గురు పేర్లు యావత్ జాతి ఉన్నంత వరకు ఈ ముగ్గురు పేర్లు చరిత్రలో లిఖించబడతాయి. ఇది చరిత్ర అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మన అమరులు ఆనాడు స్వాతంత్రం కోసం అమరులైనటువంటి వాళ్ళు, పోరాడి అమరులైనటువంటి వాళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా ఎట్లయితే పిలుచుకుంటామో, మూడు దశాబ్దాల పైచిలుకు ఈ జాతి విముక్తి కోసం పోరాటాలు చేసి ఆ ఉద్యమంలో అసులు బాచిన ఈ అమరులు కూడా ఈరోజు మనకు జాతి ఉన్నంత వరకు వీళ్ళు జాతి విముక్తి కోసం పాటుపడినటువంటి అమరులుగా లిఖించబడతారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈరోజు మనం ఈ వర్గీకరణ సాధించడం కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెను వెంటనే ఆ జడ్జిమెంట్ను అధ్యయనం చేయడంతో దగ్గరుండి చూసినాం. ఇది చూడనటువంటి వాళ్ళు, ఇది తెలియనటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్ని జాతి పట్టించుకోవద్దు. జాతి కోసం నిబద్ధతతో నిక్కర్సుగా నిలబడి కలబడి కొట్లాడి మనకు ఒక విజయాన్ని అందించినటువంటి ధీరుడు దామన్న అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. నిజంగానే దామన్నకు బాగా కమిట్మెంట్ ఉంటది. దామన్న ఏదన్నా పట్టు పట్టిండంటే అల్లాటప్పగా ఉండదు, అందరిలాగా అడావుడి ఉండదు. దాన్ని ఒక పథకం ప్రకారంగా, ఒక వ్యూహాత్మకంగా, ఒక విజన్తో పోయేటువంటి వ్యక్తి దామన్న అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మొదటి తరం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, విప్లవ రాజకీయాల నుంచి, విప్లవ విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినాడు కాబట్టి ప్రజల పట్ల, సమస్యల పట్ల, పేదల పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు దామన్న కాబట్టి ఆ కమిట్మెంట్ తోనే ఈ రోజు మనం సాధించుకోగలిగినామని చెప్పేసి నేను సగర్వంగా చెప్తా ఉన్నా. ఒక్కటే మనం ఆలోచించాలి, మేమంతా చాలా సందర్భంలో తొందరపడ్డాం. ఒకవైపు దామన్న, ఒకవైపు మోత్కుపల్లి నరసన్న, వీళ్ళిద్దరు పెద్దలు, వీళ్ళిద్దరు మమ్మల్ని గైడ్ చేస్తున్నప్పుడు దామన్న ఒకటే చెప్పిండు, అన్న వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఇంకా ఆలస్యం ఏముంది, మనం చేసుకోవచ్చు కదా అన్నప్పుడు దామన్న ఒకటే మాట చెప్పిండు, తమ్మె ఇల్లు కాగానే పండగ కాదు, ఇల్లు అలకగానే పండగ కాదు, దీనికి ఒక పద్ధతి ఉంటది, దీనికి ఒక చట్టబద్ధత కల్పించడానికి ఉంటది, దీనికి ఒక ప్రాసెస్ ఉంటది, దీనికి ఒక ప్రక్రియ ఉంటది. ఆ ప్రాసెస్ లో ఎక్కడ మనం మిస్టేక్ చేసినా జాతి మనల్ని క్షమించదు, జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి ఈరోజు అంత జాగ్రత్తగా ఇలా భూతద్దం పెట్టి దాన్ని పరిశీలిస్తూ ఎక్కడ మిస్టేక్ జరగకుండా ఈ జాతిని విజయ పదంలో నడిపి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, రాహుల్ గాంధీ గారిని ఒప్పించి, కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించి సాధించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆ ఘనత, ఆ చరిత్ర దామన్నకు ఉంటది. దామన్నతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఉంటది అనేటువంటి ఒక సత్యాన్ని ఈ సందర్భంగా అదే మనము అమరులకు ఇచ్చినటువంటి నిజమైన నివాళిగా నేను భావిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
పెద్దలు నరసింహులు గారు, గౌరవ శాసనసభ్యులు వీరేశం గారు, లక్ష్మీకాంత్ గారు, యాదయ్య గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, మాజీ శాసనసభ్యులు సంపత్ గారు, దయాకర్ గారు, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే మోహన్ గారు, వేదికలు అలంకరించిన జాతి పెద్దలు, సంఘ పెద్దలు, యువత, జాతి సోదరులారా, పాత్రికేయ మిత్రులారా, ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం, ఈ సంస్కరణ సభని ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ పోరాటం అనేది యథార్థం చెప్పాలంటే అభద్రత, అసహనము, మా హక్కులు అనే ఒక ఆలోచన, ఆలోచననే ఉద్యమం ఉద్యమ రూపం దాల్చడము యావత్ ఆంధ్ర రాష్ట్రంలో, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు నాలుగు దశాబ్దాల పోరాటము. ఈ పోరాటం ఒక వర్గానికి వ్యతిరేకం కాదు. ఆనాడు బాబాసాహెబ్ చెప్పిండు, స్పష్టంగా తెలియజేసిండు, ఈ జాతులలో అసమానతలు పెరిగితే మరొక ఆందోళనకు దారితీస్తుంది.
మీకు హక్కులు కల్పించినమో, వాటా కల్పించినమో, సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో కూడా జనాభా ప్రాతిపదికన వెనుకబాటుతనం అనేది దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఒక తపన. ఈ పోరాటంలో అస్సులు బాసిన కుటుంబాలు, ఇది యారి జావత్కు యారి జాతికి ఒక ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పి ఆనాడు ఆ ధైర్యము, ఆ సాహసము, ఆ తెగింపు ప్రతి ఒక్కరికి స్ఫూర్తి. సమాజంలో హక్కుల గురించి పోరాడడానికి, సమసమాజ స్థాపనకు ఒక మార్గాన్ని చూపించిన ఆ మహనీయులు వారందరికీ నా శిరసు వంచి నా శిరసు వంచి నేను ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవరోధాలు వచ్చినా రాజకీయాలు, పేద వర్గాలు సామాజికంగా ఎదగాలని ఆలోచిస్తున్న వర్గాలు, ఏ వర్గాలకైతే రాజ్యాంగ పరంగా హక్కులున్నాయో దాని గురించి పోరాడుతున్నారో ఆ పోరాటానికి రాజకీయ రంగు పూయకూడదు. ఆ పోరాటానికి రాజకీయ రంగు పూయకూడదు. ఆనాడు గత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఏడులో ఏబిసిడి అంటే వరుసగా ముప్పై ఏళ్లకు ఆగస్టు ఫస్ట్న గౌరవ సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఆరు మాసాలలో ఒక సబ్ కమిటీ, ఒక వన్ మ్యాన్ కమిషన్ ఆ నివేదిక మూడో తేదీ నాడు చర్చించి నాలుగో తేదీ పొద్దున క్యాబినెట్ లో ఆమోదించి ఆనాడు ఒక కమిట్మెంట్ ఉండాలి, దార్శనికత్వం ఉండాలి, సమాజ స్పృహ ఉండాలి, స్ఫూర్తి ఉండాలి. ఆ ధైర్యము, ఆ సత్తా, ఆ నిబద్ధత మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. దానికి ఇదే నిదర్శనము. మీరు ఎన్ని రాజకీయాలు చేసుకున్నా, ఎన్ని వంకలు పెట్టినా ఒక అద్భుతమైన కమిషన్ రిపోర్ట్. ఆ కమిషన్ రిపోర్ట్ ప్రధానంగా దేనిపైన ఆధారపడి ఉన్నదంటే వెనుకబాటు వెనుకబాటులో ఉన్న ఆ కులాలు, ఆ ఉప కులాలు, ఆ ఉప కులాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ఆ ఉప కులాలను మనకు చేయూతలు ఇవ్వాలి. అవసరమైతే రెండు point two percent point five percent వాళ్ళకి అందియాలి. వాళ్ళు.